సెప్టెంబర్ 10వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమే మిమ్మల్ని ఈ విధంగా కాపాడుతుంది. ఊహించని రాజయోగం మీకు పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రపు 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, చిత్ర నక్షత్రపు 1, 2 పాదాలలో జన్మించిన జాతకులు ఈ రాశి క్రిందకు వస్తారు. ఈ వీడియోని పూర్తిగా మీరు మిస్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేసి ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఉన్నత పదవులను అలంకరించేటటువంటి ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం కూడా వీరెప్పుడు కూడా రాబట్టాలి అని వీరు ప్రతి విషయంలోనూ కూడా చూస్తూ ఉంటారు. ముఖ్యమైన విషయాలలో లాభాలు పొందుతారు. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మీకు బాధను కూడా కలిగించవచ్చు. శివ సందర్శనం శుభప్రదం. గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయండి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలు అధిగమించే ప్రయత్నాన్ని కూడా మీరు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు ఉన్నాయి. కీర్తి పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రాజయోగం మీరు పొందబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వీరు గౌరవిస్తారు. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా మీరు ఈ సమయంలో చెక్ పెట్టబోతూ ఉన్నారు. ఈ కన్యా రాశి వారికి అవసరమైన విషయాల్లో వీరు ఎప్పుడూ కూడా జోక్యం చేసుకుంటూనే ఉంటారు. అనవసరమైన విషయాల్లో వీరు జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా సరే ఈ జాతకులకు సమాచారం అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు వీరు ఆలోచిస్తూ ఉంటారు. అంత సులభంగా ఏ కార్యాన్ని కూడా మొదలు పెట్టలేరు. ఆరోగ్యంపైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్ చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తారు.
అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాద కొరకు వీరు పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువే. ఇతరుల తప్పులను సులభంగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ యొక్క తప్పులను గుర్తించిన వాటిని సరిదిద్దుకోలేరు. ఇక మహిళలు అయితే భాగస్వామ్యులను తమ చేతుల్లో పెట్టుకునేందుకు శ్రమిస్తారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు కూడా. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుగా ఉంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపైన ఆధారపడి జీవించడానికి వీరు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత నుండి కూడా కన్యా రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చూడవచ్చు. అంతేకాకుండా ఈ కన్యా రాశి జాతకులు ఇప్పటి వరకు కూడా వీరు పడిన కష్టాలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తి విముక్తి అయితే పొందుతారండి. అంతేకాకుండా ఈ కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయిస్తారు. బంధుప్రీతి అధికంగా వీరికి ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా చాలా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యముని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండటటువంటివి వీరికి నష్టం కూడా కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోవచ్చు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు వీరికి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వీరి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును వీరు ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షతను కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి దక్షత వీరికి ఉంటుంది. హాస్యము, అంచనాలకు సంబంధించినటువంటి రచనలు చేయగలుగుతారు. ఏ పని అయినా సరే చివరకు కొనసాగించాల్సి ఉంటుంది. పనులను చిక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యము అనిపించినా సరే నష్టపోగలిగే అవకాశం అయితే ఉంటుంది. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది కనుక జాగ్రత్త పడండి. గృహం వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు చాలా సమస్యలను కూడా అధిగమించవచ్చు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, వీరి లక్షణాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించినటువంటి మహిళల గురించి చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకునేందుకు వీరు చాలా శ్రమిస్తారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే కూడా ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. స్నేహితులపైన ఆధారపడి జీవించడానికి వీరు అసలు ఇష్టపడరండి. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ కూడా తమని తాము మార్చుకునే సత్తా కూడా వీరికి ఉంటుంది. ఈ ఏడాది మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మరియు ఆధ్యాత్మిక ప్రయాణాల విషయంలో కూడా మీరు డబ్బును ఖర్చు చేసే అవకాశం అయితే ఉంటుంది. ధనకారకుడైనటువంటి గురువు భాగ్యస్థానంలో సంచరించడం చేత ఆర్థికపరమైన విషయాల్లో అదృష్టం కలిసి వస్తుంది. కాకపోతే సంవత్సరం అంతా రాహు గోచరం 7వ ఇంట్లో ఉండడం, శని దృష్టి 8వ మరియు 12వ ఇంట్ల పైన ఉండడం వలన ఈ సమయంలో శ్రమ కారణంగా వచ్చే డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకుని శ్రమను వదిలేసినట్లయితే కనుక దాని ద్వారా వచ్చే డబ్బు మీకు ఉపయోగపడడం అనేది జరగదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా చక్కగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తూనే ఉంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.